హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద number. Hello friends, welcome to M S R Dream Homes. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో What's app group link ఉంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఈరోజు మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. లొకేషన్ వచ్చేసి నారపల్లి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్లాట్ మీద వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు. ఎదురు కనిపిస్తుంది కదా వైట్ కలర్ బిల్డింగ్, అది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది నారపల్లి దగ్గర. మనకు చుట్టూ అన్ని హాస్టల్స్ అయితే ఉంటాయి. ఇది హాస్టల్ బిల్డింగ్ అయితే చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ కోసం చూస్తున్నారో మనకు మనకు మంత్లీ వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ రెంట్ కూడా వస్తుంది. మనకు G plus two G plus three కట్టుకొని హాస్టల్ పర్పస్లో కడితే మాత్రం మంచి రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. మనకు చుట్టూ అన్ని హాస్టల్సే ఉంటాయి. ఈ లొకేషన్ అయితే హాస్టల్కి మంచి డిమాండ్ ఉంటుంది ఈ ఏరియాలో. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఇండ్లు కానీ ప్లాట్స్ కానీ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. మనకు ప్లాట్ వచ్చేసి ఈ ప్రీకాస్ట్ వాల్ నుంచి ఇక్కడ కనిపించే కైల వరకు ఉంటుంది. ముప్పై ఆరు యాభై టోటల్గా రెండు వందల గజాలు అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. మనకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో కొర్రంలో వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. నియర్ బై అన్ని హాస్టల్సే ఉంటాయి. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ చూస్తున్నారో వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ సూట్ అవుతుంది. మనకు మంత్లీ అయితే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు ఈజీగా హాస్టల్ పర్పస్లో కట్టుకొని. చాలా బాగుంటుంది బిట్టు కూడా. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. Two hundred square yards. Price వచ్చేసి మనకు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు గజము. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.